నమస్తే, welcome to our channel. Delhi ఎన్నికల ఫలితాలు ఎవరిపై ఎలాంటి ప్రభావాలు చూపాయో తెలియదు, కానీ ఏపీలో ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గూబ పగలగొట్టాయి. హస్తినలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి ప్రధాన కారణం విచ్చలవిడి అవినీతి. జనలోక్పాల్ బిల్లును తీసుకొచ్చి దేశంలోనే నీతిమయమైన పాలన తీసుకువస్తామని హామీ ఇచ్చి మూడుసార్లు అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ ఆ తర్వాత అవినీతి పాప పంకిలంలో మునిగిపోయాడు. భారీగా బురదను అంటించుకున్నాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశాన్ని ఎంతగా కుదిపేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ పార్టీలో సీనియర్ నేత మాజీ మంత్రి సిసోడియాతో పాటు స్వయంగా ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ సైతం మద్యం స్కామ్లో బుక్కయ్యారు. చివరకు జైలుకు కూడా వెళ్లారు. రాజీనామా చేసిన బొక్కబోర్లా పడ్డారు. ఇక కేజ్రీవాల్ ఓటమికి మరో కారణం శీష్ మహల్. శీష్ మహల్ అంటే కేజ్రీవాల్ అధికారిక నివాసం, ఆయన సొంత ఇల్లు. మారుతి 800 కారుతో ముఖ్యమంత్రి పీఠం తొలిసారి దక్కించుకున్న ఢిల్లీ మాజీ సీఎం 10 ఏళ్ల తర్వాత తన సొంత ఇంటిని ఓ రాజ్మహల్ని తలపించే ప్యాలెస్లా మార్చుకున్నారు. వందల కోట్లతో తన నివాసాన్ని రాజులను తలపించే ఇంద్రభవన్ని మించిపోయేలా చేసుకున్నారు. ఆ ప్యాలెస్ విజువల్స్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చాయో ఢిల్లీ ప్రజల అంచనాలు మారిపోయాయి. కేజ్రీవాల్ సంక్షేమ పథకాల పేరుతో తాయిలాలు అందించి తాను మాత్రం హస్తిన చక్రవర్తిలా ఆర్భాటాలు ప్రదర్శిస్తున్నారని భావించారు. అంతే, కేజ్రీవాల్ అహంకారానికి రాచరికానికి చరమగీతం పాడారు. ఆయన సీఎం సీటును గల్లంతు చేశారు ఓటర్లు. సరిగ్గా 8 నెలల క్రితం ఏపీలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. మాజీ ముఖ్యమంత్రి జగన్ సైతం లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దిగమింగాడని ఇప్పటికే సిట్ లెక్కలు కట్టింది. దానిపై విచారణకు అంతా సిద్ధమవుతోంది. ఇక కేజ్రీవాల్ సింగిల్ ప్యాలెస్ శీష్ మహల్తో సరిపెడితే జగన్కి ఏకంగా అరడజను ప్యాలెస్లు ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. బెంగళూరులో యలహంక ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్, చెన్నైలో మరో ప్యాలెస్, ఇక తాడేపల్లిలో జగన్ నివాసం ప్యాలెస్ని తలపిస్తుందని చెబుతున్నారు. వాటిని కనిపించకుండా ఇనుప గ్రిల్తో ఆయన మేనేజ్ చేస్తున్నారు. 30 ఏళ్లు తానే సీఎం అని భావించిన జగన్ ఆ తర్వాత విశాఖలో ఎంతో పవిత్రమైన రిషికొండను అడ్డంగా తొలచి ఒక ప్యాలెస్ను నిర్మించుకున్నారు. ఏకంగా సుమారు 700 కోట్ల ప్రభుత్వ నిధులతో ఆయన ప్యాలెస్ని ఆర్భాటంగా కట్టించుకున్నారు. ఇలా జగన్ ప్యాలెస్ల పిచ్చి ప్రజలకు అర్థమైంది. పరదాల మాటున ఆయన ఓ ఆధునిక ప్రభువుగా రాచరికపు నిరంకుశ చక్రవర్తిలా పాలించడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. దీంతో జగన్ను గద్దెదించారు. తాజాగా హస్తిన ఫలితాలు జగన్కి లెంపకాయ వేశాయని చెబుతున్నారు. లిక్కర్ స్కామ్, ప్యాలెస్లతో కేజ్రీవాల్ ఓడిపోయారు. దీంతో వైసీపీ అధినేతకు ఢిల్లీ ఎన్నికలు గుణపాఠం నేర్పాయని అంటున్నారు. మరి వీటిని జగన్ ఎలా తీసుకుంటారో చూడాలి.